అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. Gudlavalleru engineering కాలేజీకి సంబంధించి మొన్నటిదాకా మనం చూస్తే మొత్తం ప్రాపకండా చేశాడు. అందరు కూడా అక్కడ 300 మంది విద్యార్థుల న్యూడ్ వీడియోస్ తీసి అక్కడ అందరూ అమ్ముకుంటున్నారు. మొత్తం అందరు కూడా అక్కడ బాలికల హాస్టల్స్లో అక్కడ అందరికీ ఆ కెమెరాలు బాత్రూములో పెట్టి అందరు వీడియోలు తీసుకున్నారని చెప్పి కూడా వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ ఒక ఫేక్ ప్రాపగండా చేసింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దీని మీద ఒక కమిటీ వేసింది. కమిటీకి సంబంధించిన కొంతమంది నిపుణులు అక్కడ గత వారం రోజులుగా వాళ్ళు అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో నుంచి ఏం జరిగింది అన్న విషయాల్ని వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా చూస్తే సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఎవరైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అక్కడ ఒక కమిటీ వేశారు. దానికి సంబంధించి కూడా మీడియాతో మాట్లాడుతూ ఆయన చాలా చెప్పారు. నిజంగా ఒక్క వీడియో కూడా మీరు చూపించండి, ఎవరన్నా అక్కడ తీసినట్టు ఉన్న వీడియోలో ఒక్కటన్నా చూపించండి అని కూడా నారా లోకేష్ చెప్పిన పరిస్థితి. బట్ వైసీపీ సోషల్ మీడియా ప్రచారం దానికి సంబంధించి దీని మీద కమిటీ చేసిన గవర్నమెంట్కి సంచలన విషయాలు బయటకు వచ్చాయి. న్యూడ్ కాల్స్ వివాదమే హిడెన్ కెమెరాల ప్రచారం, ఫేక్ న్యూస్ వెనుక హైదరాబాద్ యూట్యూబర్ ఉన్నట్టు తెలుస్తోంది. 5 ఇంజనీరింగ్ విద్యార్థులే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల రహస్య కెమెరాల వివాదానికి ప్రధాన కారణమని చెప్పి నిపుణులు చెప్తున్నారు. పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. నార్మల్గా కళాశాలకు చెందిన ఒక విద్యార్థి అమ్మాయిని వలలో వేసుకొని ఆమెతో మాట్లాడిన న్యూడ్ కాల్స్ రికార్డ్ చేశాడు. ఎవరైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన ఒక విద్యార్థి ఒక అమ్మాయిని వలలో వేసుకొని ఆమెతో మాట్లాడిన న్యూడ్ కాల్స్ రికార్డ్ చేశారు. ఆ రికార్డ్ చేసిన ఇంజనీరింగ్ విద్యార్థిని ప్రియుడితో హోటల్ గదికి వెళ్ళిన మరో విద్యార్థిని, ఆమెకు వన్ సైడ్ ప్రేమికుడు ఇంకొకరు, చెల్లిని మోసం చేసిన స్నేహితుడి అంతు చూడాలనుకున్న ఇంకో విద్యార్థి. ఇలా చూస్తే ఒక 5 విద్యార్థులు వాళ్ళ మధ్య జరిగిన ఏదైతే ఒక గొడవో లేకపోతే ఒక ఇష్యూ ఏదైతే ఉందో, ఇలా మొత్తం 5 విద్యార్థుల మధ్య సాగిన అంతర్గత వివాదమే కేంద్ర బిందువుగా దీనికి కారణమని చెప్పి వాళ్ళు తేల్చారు. ఫైనల్గా ఒక అమ్మాయి హిడెన్ కెమెరాలతో వసతి గదులు, స్నానపు గదుల్లో విద్యార్థుల నగ్న వీడియోలు రికార్డ్ చేసి అబ్బాయిలకు విక్రయిస్తున్నట్లు పుట్టించిన వార్తల్లో ఎంత మాత్రం కూడా నిజం లేదు అని చెప్పి నిర్ధారణకు వచ్చారు అటు పోలీసులు, ఇటు సాంకేతిక విచారణ బృందాలు. నిజంగా చూసుకున్నట్టయితే ఈ వ్యవహారాన్ని, అంటే గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించిన వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు సీరియస్గా తీసుకొని ముగ్గురు ఐజీలు, వాళ్ళు ఎవరంటే జీవీజీ అశోక్ కుమార్, పిహెచ్డి రామకృష్ణ, ఎం రవిప్రకాష్తో కూడిన బృందాన్ని రంగంలోకి దించారు. వాళ్ళు కళాశాల నెట్వర్క్ సిస్టమ్, దాంతోపాటు కంప్యూటర్స్లో ఉన్న డేటా మొత్తాన్ని సేకరించారు. దాని తర్వాత కళాశాల వసతి గృహాల్లో ఏమైనా రహస్య కెమెరాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వినియోగించారా లేదా అన్న విషయంపై వాళ్ళు విశ్లేషణ నిర్వహించారు. ఈ విశ్లేషణలో ఫైనల్గా ఎలాంటి అనుమానాలు, సందేహాలు ఉన్న వాటిని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఆ తనిఖీ చేసి ఏం తేల్చారంటే, మరోవైపు దేశంలోనే ప్రతిష్టాత్మక టెక్నికల్ సంస్థ సెట్, దీనికి సంబంధించి computer emergency response team director Sanjay Bahl ఆయన నేరుగా కళాశాల వ్యవహారంపై విచారణ చేశారు. దీనికి సంబంధించి పూణే సీడాక్ నిపుణుల బృందం కాలేజీకి చేరుకొని విద్యార్థి సంఘాల నేతలు, అదేవిధంగా కళాశాలల సిబ్బంది వాళ్ళ సమక్షంలో హాస్టల్ స్నానాల గదుల్లోకి ఎలక్ట్రికల్, ప్లంబింగ్ పరికరాలన్నీ ఎలక్ట్రానిక్ డిటెక్టర్లతో వాళ్ళు పరిశీలించిన పరిస్థితి కనపడుతుంది. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరు విద్యార్థుల సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, మరో ఇద్దరు అబ్బాయిల వద్ద ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలు, హాస్టల్లోని వైఫై రూటర్లు కూడా సెట్ విశ్లేషణ చేస్తుంది. దీనికి సంబంధించి ఎక్కడ రహస్య కెమెరా పెట్టినా వైఫై ద్వారా నెట్ వాడి వాటిని బయటికి ట్రాన్స్మిట్ చేయాలి. ఒకవేళ మొబైల్ ఫోన్ల హాట్స్పాట్ తీసుకున్నా ఎవరెవరు హాట్స్పాట్ ఎవరెవరికి ఇచ్చారనేది కూడా తేల్చే పనిలో సెట్ సీడాక్ బృందం నిమగ్నమైంది. కాగా ఇప్పటి వరకు జరిగిన ప్రచారంలో నిజాలు లేవని నిపుణులు అలాగే పోలీసులు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. అసలు టోటల్గా ఫైనల్గా ఏంటి అక్కడ జరిగిన వాస్తవం అనేది కూడా ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రేమ పేరుతో అమ్మాయిలను వలలో వేసుకునే విద్యార్థికి అదే కళాశాలలో మరో విద్యార్థినితో ప్రేమ వ్యవహారం ఉంది. ఈ ఇద్దరికి న్యూడ్ వీడియో కాల్స్ చేసుకోవటం రోజు అలవాటే. ప్రియురాలికి తెలియకుండా ప్రేమికుడు వాటిని రికార్డు చేస్తుండేవాడు. అలా రికార్డ్ చేసిన వీడియోని అతని స్నేహితుడు చూశాడు. వెంటనే ఆ విషయాన్ని రికార్డ్ చేసిన ప్రేమికుడు, ప్రేమికురాలు మరో స్నేహితుడికి ఈ విషయాన్ని అతను చేరవేశాడు. అతను వన్ సైడ్ లవ్ చేస్తున్న విద్యార్థి ఇదేంటని ప్రశ్నించడంతో ఆమె వివాదం ప్రారంభమైంది. ఇది చినికి చినికి గాలివానగా తయారైంది. వీడియో రికార్డ్ చేసిన ప్రేమికుడు, ఒరే నీ ఇంటికి వచ్చినప్పుడు నీ చెల్లిని లైన్లో పెట్టా, ఆమె వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి, వాటిని అందరికీ పంపుతా అంటూ ఆయన బెదిరించాడు. దీంతో వివాదం కళాశాల ప్రిన్సిపాల్కి చేరింది. ప్రిన్సిపాల్ పిలిచి విచారించగా 7-8 ఫోటోలు బయటకు వచ్చాయి. అందరినీ హెచ్చరించి వివాదాన్ని ముగించేశారు ఆ యొక్క ప్రిన్సిపల్. నిజంగా చూసుకుంటే దీని వెనక అంటే టోటల్గా జరిగింది అది. బట్ దీని వెనక ఫేక్ న్యూస్ వెనక ఒక యూట్యూబర్ ఉన్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఇదే కళాశాలలో చదువుకొని మధ్యలో మానేసిన విద్యార్థి ఒకరు హైదరాబాద్లో యూట్యూబర్గా వ్యవహరిస్తూ కళాశాల విద్యార్థులతో వాట్సాప్ గ్రూపులు నిర్వహిస్తున్నారు. కళాశాల వివాదాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని అక్కడి నుంచే నియంత్రిస్తూ ఏమేం చేయాలి అనే సమాచారం ఇస్తున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. కళాశాల వసతి గృహంలో గత గురువారం నుంచి కొనసాగుతున్న ప్రతి ఘటనకు సంబంధించిన సమాచారం, ఆయన వీడియోలను విద్యార్థులు అతడికి చేరవేస్తున్నట్టు, వాటిని అతడు వాట్సాప్ సమూహాల్లో, యూట్యూబ్లో షేర్ చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. టోటల్గా ఇది అండి జరిగింది. అంటే దీన్ని అన్ని రకాలుగా అనమాట. అసలు ఏదో ఏదో అంటారు కదా, ఏదో ఎక్కడో ఏదో ఉందంటే దాన్ని ఒక చిలవలు పలవలుగా చేసి చూపించే ప్రయత్నం చేశారు. నిజంగా వైసీపీని ఒకటి కాదు మొత్తంగా, అంటే కూటమి గవర్నమెంట్ వచ్చే దగ్గర నుంచి వాళ్ళు ఏమేమి చేశారు ఏంటని కూడా ఒకటి ఒకటి తర్వాత ఒకటి వాళ్ళు ఒకటి బయటకు వస్తున్న పరిస్థితి. వైసీపీ ప్రతిదాన్ని కూడా వేరే కోణంలో చూపించే ప్రయత్నం చేస్తుంది. ప్రతిదాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రజలకి సమాచారం, కరెక్ట్ సమాచారం తెలియకుండా వెళ్ళనట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్న పరిస్థితి. టోటల్గా చూస్తే గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి జరిగింది ఇది అని కూడా ఒక నివేదిక గవర్నమెంట్కి సమర్పించబోతున్నారు. నిజంగా మొన్నటిదాకా ఎవరైతే దీనికి సంబంధించి 300 వీడియోలు ఉన్నాయి, 500 వీడియోలు ఉన్నాయి, 100 రూపాయల నుంచి 1000 రూపాయలకు అమ్ముకున్నారు అని చెప్పి చాలామంది మాట్లాడే ప్రయత్నం చేశారు. నిజంగా ఇవన్నీ అక్కడ ఏం జరగలేదు. అలాంటివి ఉంటే మాత్రం నిజంగా ఏది జరిగినా కానీ ఇప్పుడు క్షణాల్లో వీడియోస్ బయటకు వస్తున్న పరిస్థితి, అలాగా అవి కూడా బయటకు వచ్చి ఉండేవి. బట్ అలాంటిది ఏం జరగలేదు కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు ప్రజలు నమ్మొద్దు. దాంతోపాటు ఏం జరిగిందనేది కూడా చర్చించుకొని దానికి సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు అందించాలి. కానీ ఇలా చేస్తే మాత్రం ప్రజల ముందు ఏదైతే వాళ్ళు దోషులుగా నిలబడే అవకాశం ఉంటుంది.